దేవుని బూర శబ్దము వినే గడియ వచ్చినది. దేవుని బూర శబ్దము వినే గడియ వచ్చినది. ఆలస్యము లేదు ఇక, ఆలస్యము లేదు ఇక, సంతోషముతో ప్రభుని సేరుము, సంతోషముతో ప్రభుని సేరుము. దేవుని బూర శబ్దము వినే గడియ వచ్చినది. దేవుని బూర శబ్దము వినే గడియ వచ్చినది. ప్రభువు వచ్చుచున్నాడు. మరణాత. దేవుడు ఎం దేవదాసు అయ్య గారికి బయలుపరచిన Bible Mission Devuni Boora అనే కార్యక్రమమును వీక్షించుచున్న దైవ సేవకులకు, విశ్వాసులకు, అభిమానులకును, అవిశ్వాసులకును, మరి ముఖ్యముగా రాకడ విశ్వాసులకును శుభములు, దైవాశీస్సులు, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరపు శుభములు కలుగును గాక. ఆమేన్. గడచిన కాలము నుండి చాలా ఆలస్యమైనది. అయితే మరలా ప్రకటన గ్రంథ వివరణలో నుండి యూదా పత్రికలోని విషయములు దేవదాసయ్య గారు వ్రాసినటువంటివి. మిగుల చిన్న పత్రికగా నుండి ఒక అధ్యాయమే గల దీనిలో అనేకమైన నూతన విషయములు గలవు. క్రీస్తు యొక్క రెండవ రాకడకు ముందు భూమి మీదనున్న సంఘములో నామక క్రైస్తవులు ప్రవేశించి క్రీస్తునకు విరుద్ధముగా నుందురు. అందువలన భ్రష్టత్వము కలుగును. ఇది మన కాలములో కనబడుచున్నది. యూదాపత్రిక నాలుగవ వచనము, దానికి గల రెఫరెన్సులు గలతీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము నాలుగవ వచనము, కీర్తనల గ్రంథము ఒకటవ అధ్యాయము ఒకటవ వచనము, మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము, అపోస్తుల కార్యములు పదిహేనో అధ్యాయము ఇరవై నాలుగవ వచనం, ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనము, తీతుకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము పదకొండవ వచనము నుండి పదమూడవ వచనము, గలతీలకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము పదమూడవ వచనము, తీతుకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము పదిహేను పదహారు వచనములు, హెబ్రీలకు రాసినటువంటి పత్రిక పన్నెండవ అధ్యాయము పదిహేను పదహారు వచనములు, పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదహారవ వచనము, అలాగే పేతురు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనము నుండి ఎనిమిదవ వచనము, ఇరవయవ వచనము, మరియు తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక మూడో అధ్యాయము ఒకటి నుండి ఎనిమిది, అలాగే యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై రెండు ఇరవై మూడు వచనములు పద్దెనిమిది నుండి ఇరవై తొమ్మిది వరకు కూడా చదువుకోవచ్చు మొత్తం. అలాగే పేతురు రాసినటువంటి రెండవ పత్రిక రెండో అధ్యాయం ఒకటి నుండి మూడవ వచనం వరకు దానికి ఇచ్చినటువంటి రెఫరెన్స్లు. అలాగే రెండు, ఇశ్రాయేలీలు దేవుని ప్రజలు. దేవుడు వారిని ఐగుప్తులోనికి పంపించి అక్కడ నుండి మోసేను పంపించి రక్షించెను. అయినను వారు చెడిపోయిరి. అట్టి వారు ఇప్పుడు మనలోనూ ఉన్నారు. మంచి స్థితిలోనికి వచ్చి తుదకు దుస్థితిలోనికి వెళ్ళిపోవు వారు వెళ్ళిన వారును నేడును ఉన్నారు. మనము వారిలో వారితో ఏకీభవించగా జాగ్రత్తగా నుండవలెను. యూదా రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఐదవ వచనం. దీనికి రెఫరెన్సులు అపోస్తుడైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదవ అధ్యాయము ఐదు ఆరు వచనములు, మొత్తం ఒకటి నుంచి పన్నెండు వరకు కూడా చదువుకోవచ్చు. అలాగనే సంఖ్యాకాండము పద్నాలుగో అధ్యాయము ఇరవై రెండు నుంచి ముప్పై ఏడు వరకు, అలాగనే హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయము పదహారు నుండి నాలుగో అధ్యాయము రెండవ వచనం వరకు, అలాగే సంఖ్యాకాండము ఇరవై ఆరు అధ్యాయము అరవై నాలుగు అరవై ఐదు వచనములు, అలాగే పేతురు రాసినటువంటి రెండవ పత్రిక మొదటి అధ్యాయము పన్నెండు పదమూడు పద్నాలుగు కూడా కలిసే ఉంటాయి. అలాగే మూడు, దేవదూతలలో కొందరు మంచి స్థితిలో నుండి దిగిపోయిరి. అట్టి వారిని దేవుడు బంధించి భద్రము చేసెను, మరియు వారికి తీర్పున్నది. దేవదూతలే దుస్థితిలోనికి వెళ్ళినప్పుడు మనము కూడా వెళ్ళుటకు సందుండును గనుక విశ్వాసులు జాగ్రత్తగా నుండవలెను. దీనికి యూదా పత్రిక ఆరో వచనము దీనికి రిఫరెన్స్లో. పేతురు రాసినటువంటి రెండో పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిది పది వచనములు.
అలాగనే మరి యెహెజ్కేలు గ్రంథము ఇరవై ఎనిమిది అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనములు, మొత్తం పన్నెండు నుంచి పద్దెనిమిది వరకు కూడా చదువుకోవచ్చును. అలా యెషయా గ్రంథం పద్నాలుగు అధ్యాయం పన్నెండు నుంచి పదిహేను, ప్రకటన గ్రంథం పన్నెండు అధ్యాయము ఏడు ఎనిమిది వచనములు, పేతురు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం నాలుగవ వచనము, యోహాను రాసిన ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం పదవ వచనము, అలా కీర్తన గ్రంథం ముప్పై నాలుగు అధ్యాయం ఏడవ వచనము, అలాగే యోహాను సువార్త ఎనిమిది అధ్యాయం నలభై నాలుగవ వచనము, మత్తయి సువార్త ఎనిమిది అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనము, మత్తయి సువార్త ఇరవై ఐదు అధ్యాయం నలభై ఒకటవ వచనము, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం పన్నెండు పదమూడు వచనములు పది నుంచి ఇరవై వరకు కూడా చదువుకోవచ్చు. అలాగే నాలుగవ భాగం, సొదొమ గొమొర్రాల ప్రజలకు లోతు అను నీతిపరుడు ఎంత చెప్పినను విననందున వారు అగ్ని గంధక వశమైరి. ఇది దుస్థితికి ఫలితము. ధర్మబోధ చెవిని పెట్టక శరీరానుసారముగా నడుచుకుని వారు మన కాలములో కూడా ఉన్నారు. పౌలు వ్రాసినట్లు పిల్లలు తల్లిదండ్రులను ఎదిరించుచున్నారు, తల్లిదండ్రులు పిల్లలను, సంఘ నాయకులు తమ స్వాధీనములోనున్న వారిని అనగా విశ్వాసులను సరిగా నడుపుటకు ప్రయత్నింపవలెను యత్నింపవలెను. ఇది యూదాపత్రిక ఏడవ వచనము. దానికి కావలసినటువంటి రిఫరెన్సులు ఆది కాండము పదమూడో అధ్యాయం పది పదమూడు వచనములు, అలాగే యెషయా గ్రంథం ముప్పై మూడు పద్నాలుగు వచనము, విలాప వాక్యములు నాలుగో అధ్యాయము ఆరో వచనము, అలాగే ఆది కాండము పద్దెనిమిదో అధ్యాయము ఇరవై నుండి ఇరవై రెండు వరకు, అలాగే పంతొమ్మిది అధ్యాయము ఒకటి పన్నెండు పదమూడు పద్నాలుగు, మొత్తం కావాలంటే ఒకటి నుంచి ఇరవై తొమ్మిది వరకు కూడా ధ్యానం చేసుకోవచ్చు. అలాగనే యో యెహెజ్కేలు గ్రంథము పదహారవ అధ్యాయం నలభై తొమ్మిది యాభై వచనములు, అలాగే మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయము నలభై మూడు నలభై తొమ్మిది, పేతురు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం ఏడవ వచనము, అపోసు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరు తొమ్మిది వచనము, రోమీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనములు, హోషేయ గ్రంథము పదకొండు అధ్యాయం ఎనిమిదవ వచనము, మత్తయి సువార్త పదకొండు అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. అలాగనే ఐదు, కొందరు ప్రభుత్వమును గొప్పవారిని తృణీకరించుతున్నారు, నిర్లక్ష్యము చేయిస్తున్నారు. కొందరు అట్టివారు ఇప్పుడును ఉన్నారు, మనము వారి పక్షముగా నుండరాదు. యూదా రాసిన పత్రిక ఎనిమిదవ వచనము. దానికి కావలసినటువంటి రిఫరెన్సులు యెషయా గ్రంథము ఆరో అధ్యాయము మూడవ వచనము, పదవ అధ్యాయము ఇరవై మూడవ వచనము, ఆదికాండం మూడో అధ్యాయము ఐదవ వచనము, సంఖ్యాకాండము పదహారవ అధ్యాయము పన్నెండు పదమూడు మూడు నాలుగు కూడాను, అలాగే కీర్తన గ్రంథము రెండవ అధ్యాయము నాలుగు నాలుగు ఆరు వచనములు, అలాగే ఒకటి నుంచి ఆరు వరకు కూడా చదువుకోవచ్చును. అలాగే అపోస్తుల కార్యములు ఏడో అధ్యాయము ముప్పై తొమ్మిది, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదిహేడవ వచనము, తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక ఒకటో అధ్యాయము పదవ వచనము, పేతురు రాసినటువంటి మొదటి పత్రిక రెండో అధ్యాయము పదిహేడవ వచనము, అలాగే ఆది కాండము ముప్పై ఏడో అధ్యాయము పంతొమ్మిదవ వచనము, దానియేలు రెండో అధ్యాయము మొదటి వచనము, ఐదవ అధ్యాయము పన్నెండవ వచనము, అలాగే యోవేలు రెండో అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము, అపోస్తుల కార్యములు రెండో అధ్యాయము పదిహేడవ వచనము, అలాగే స్వప్నం గురించి యోబు గ్రంథము ముప్పై మూడో అధ్యాయం పదిహేనవ వచనము, మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము, మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై నాలుగో వచనం, అలాగే పద్దెనిమిది నుంచి కూడా ఇరవై ఐదు వరకు కూడా చదువుకోవచ్చును. ఇక ఆరు, మిఖాయేలు దూత దేవుని సింహాసనమునొద్దనున్న ప్రధాన దూత, అంత గొప్ప వాడైనను దూషించుట ఎరుగడు. మోషే యొక్క శవము తనకు కావలెనని అపవాది అనగా సైతాను వాదించినప్పుడు మిఖాయేలు దూషింపక యెహోవా నిన్ను గద్దించునుగాక అని పలికెను. కొందరైతే సజ్జనులను దూషించుటకు వెనుక తీయరు. ఇది నేటి కాలంలో విశ్వాసులు విశ్వాసులను, విశ్వాసులు సేవకులను, సేవకులు సేవకులను, సేవకులు విశ్వాసులను కూడా సజ్జనులను దూషించుటకు వెనుక తీయకుండా తన నోరును ఇప్పు ఇప్పి ఉన్నారు. విశ్వాసులు జాగ్రత్తగా ఉండవలెను, అలాగే జాగ్రత్త పడవలెను కూడాని. మిఖాయేలు అనే నామము నామశబ్దము యెహోవా వంటి వారు ఎవరు అని. దీనికి రెఫరెన్సులు దానియేలు గ్రంథము పదో అధ్యాయము ఇరవై ఒకటవ వచనము, పదమూడవ వచనము, అలాగే పదకొండవ అధ్యాయము మొదటి వచనము, పన్నెండవ అధ్యాయం ఒకటవ వచనములో నున్నది. అలాగే ద్వితీయోపదేశకాండం ముప్పై నాలుగో అధ్యాయము ఆరు ఐదు ఆరు వచనములు, ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయము ఏడవ వచనము, దెస్సలోనికి రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పదహారవ వచనము, అలాగే పేతురు రాసినటువంటి రెండవ పత్రిక రెండవ అధ్యాయము పదకొండవ వచనము, అలాగే పేతురు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము తొమ్మిదవ వచనము, అలాగే యెహోషువ గ్రంథం జకర్యా మూడు రెండు, అలాగే నిర్గమకాండము నాలుగు ఏడు, యోబు గ్రంథము పంతొమ్మిది ఇరవై ఐదు ఇరవై ఆరు, అలాగే కీర్తన గ్రంథం ఎనభై నాలుగు అధ్యాయము రెండు, మత్తయి సువార్త ఇరవై ఆరు అధ్యాయము పన్నెండవ వచనము, ఇరవై ఏడవ అధ్యాయము యాభై రెండవ వచనము, లూకా సువార్త ఇరవై రెండు అధ్యాయం పంతొమ్మిదవ వచనము, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనము, దెస్సలోనికి రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము ఇరవై మూడవ వచనము. పాత నిబంధనలో ఈ పేరు యూదులు కూడా పెట్టుకొనిరి. ప్రకటన గ్రంథం పన్నెండు ఏడులో సంగతి ఇంకనూ జరగలేదు. సంఘము ఆరోహణము కావలసిన సమయమందు జరుగును. దేవదూతలు సాతానుతో యుద్ధము చేయుదురు. వారి ఎడల వారి ఎడల మనము కృతజ్ఞులమై ఉండవలెను. అలాగే ఏడవ భాగం, కొందరు కయీను వంటి వారు నేడును ఉన్నారు. వారు కయీను వలె కొంతకాలము దేవుని యొద్ద ఉండి ఆయన సన్నిధిలో నుండి వెళ్ళిపోవుదురు. తమ సహోదరులకు వారు ఏం చేస్తారంటే కీడు చేయుదురు. తన సహోదరుడికి కీడు చేసినందున దేవుడు ఆయన సన్నిధిలో నుంచి తరిమివేసినట్లుగా, లేకపోతే ఆయన సన్నిధిలో నుంచి వెళ్ళిపోయినట్లుగా మనం చూడగలుగుతున్నాం. దీనికి రెఫరెన్సులు ఆది కాండం నాలుగు అధ్యాయం మూడు నుండి పద్నాలుగు వచనం వరకు, అలాగే యోహాను రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పన్నెండవ వచనం, అలాగే హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదకొండు అధ్యాయము నాలుగవ వచనం. అలాగే ఎనిమిది, కొందరు బిలాము వంటి వారు నేడును ఉన్నారు. దేవుని ప్రజలైన ఇశ్రాయేలీలను శపించమని మోయాబు రాజు బిలామును కోరెను. అతడు రాజుగారి వలన గౌరవము పొందగోరి అట్లు చేయుటకు రాగా దేవుడు అతని గార్ధబము చేత బుద్ధి చెప్పెను, చెప్పించెను. ఆ పశువు నరవాక్కుతో అతని మీద కోపపడినప్పుడు అతడు తన స్వదేశమునకు వెళ్ళిపోయెను. గొప్ప వారి వలన గౌరవము పలుకుబడి కోరుకొని ఈ కాలమందు కూడా కొందరు విశ్వాసులకు కీడు చేయగోరుచున్నారు. మాటల వలనను క్రియల వలనను విశ్వాసులకు కీడు చేస్తున్నారు. విశ్వాసులకే కాదు, కొందరు దైవ సేవకులకు కూడా కీడు చేయుట కీడు చేయగల మనస్సు ఎవరికి పుట్టునో, అలాగే విశ్వాసుల్లో కానీ దైవ సేవకుల్లో కానీ లేకపోతే అవిశ్వాసుల్లో కానీ అట్టి దుష్ట ఆలోచనలను విసర్జించుకొనవలనని ప్రభువు పేరట మనవి చేసుకుంటున్నాను.
అలా ఇది ఈ ఈ సంగతి అంతా కూడా సంఖ్యాకాండము ఇరవై రెండు అధ్యాయము, ఇరవై మూడు అధ్యాయము, ఇరవై నాలుగు అధ్యాయములు చదవవలెను. అందు ఈ విషయములన్నీ కూడా గలవు. దానికి రెఫరెన్సులు కావాలంటే సంఖ్యాకాండము పన్ ఇరవై రెండు అధ్యాయము పన్నెండు, పదిహేడు, ఇరవై, ఇరవై రెండు, ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఐదు, అలా ఇరవై మూడు అధ్యాయము ఒకటి, నాలుగు అధ్యాయ నాలుగు ఏడు నుంచి పది, పన్నెండు వచనం, పదహారో వచనం. అలాగే దీనికి రెఫరెన్సులు మరి ముప్పై ఒకటి అధ్యాయము ఎనిమిదవ వచనము, అలాగే ద్వితీయోపదేశకాండం ఇరవై మూడు అధ్యాయం ఐదవ వచనము, యెహోషువ పన్నెండు ఇరవై రెండు వచనము, నెహెమ్యా పదమూడు రెండు, పేతురు రాసినటువంటి రెండో పత్రిక పదిహేను అధ్యాయం పదహారవ వచనం, ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం పద్నాలుగో వచనంలో బిలాము ఏం చేశాడు, ఎలా చేశాడు, ఎలా చేస్తే ఇశ్రాయేలు ప్రజలకి కీడు పాపం అంటుకున్నది, దాన్ని బట్టి అతను ఎలా మరణం పొందాడని కూడా ఆ విషయాలన్నీ కూడా ఈ రెఫరెన్స్ రెఫరెన్స్లో ఉన్నాయి. అలాగే తొమ్మిది, కోరహు అతని అనుసరులను మోసేను యెహోవాను అలక్ష్యము చేసినందున వారిని భూమి మిరింగివేసెను. ఇది కఠినమైన శిక్ష. ఎదిరింపు పాపము ఎంత చెడ్డదో దీని వలన తెలియసున్నది. దేవుని ఏర్పాటులోనున్న వారిని దేవునిని ఎదిరించువారు ఇప్పుడు కూడా ఉన్నారు. ఈ గుణము ఎవరిలోనికి రాకుండా చూసుకునవలెను. అలాగే కొందరిలో నేడు దైవ సేవకులలోనూ అలాగే విశ్వాసులలోనూ ఈ కీడు ఉన్నది. కొందరు దైవ సేవకులుగా అభిషేకము పొందుతున్నారు, కానీ వారు అభిషేకము ఎందుకు పొందాము, ఆ అభిషేకానికి తగినట్టుగా మనము దేవునికి అనుకూలముగాను విధేయతగాను జీవించుతున్నామా అని మరిసిపోయి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసినది పోయి అధికారులుగా ఉన్నటువంటి వారికి ఇతరులకును ముఖస్థుతి చేసు వారికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుసు మరి కృత కృతజ్ఞతంగా మరి నమస్కారాలు వందనాలు మరణాతలు చెప్పుకుంటూ మనుష్యులను ముఖమును బట్టే పొగిడేవారిగా ఉన్నారు. లోకంలో ఒక మాట ఉన్నది, మనిషిని చూసి పీట, ముఖమును చూసి మాట పలకకూడదని ఉంది. ముఖము చూసి మాటలాడితే అది ముఖస్థుతి అవుతుంది. ముఖమును చూసి మాట్లాడకూడదు, దైవ ముఖమును చూసి మాట్లాడాలి. మనిషిని చూసి పీటేయకూడదు. కానీ మనిషిని బట్టి కాదు కానీ దేవుణ్ణి బట్టి వారికి పీట వేయాలి. ఇది గమనించగలరని, అర్థం చేసుకోగలరని ప్రభు పేరట నమ్ముతున్నాను. దీనికి రెఫరెన్స్లు నిర్గమకాండం ఆరో అధ్యాయము పదహారు నుంచి పంతొమ్మిది, అలాగే ఇరవై ఒకటి, ఇరవై నాలుగు, అలాగే పదహారో అధ్యాయము పన్నెండు నుంచి పదిహేను, ఒకటి నుంచి పదకొండు వరకు కూడా చదువుకోవచ్చు. అలాగే పదహారు నుంచి యాభై వరకు ఎన్నో విషయాలు ఉన్నాయి. దాంట్లో ఇరవై రెండు, ఇరవై నాలుగు, ఇరవై ఆరు, ఇరవై తొమ్మిది, ముప్పై రెండు నుంచి ముప్పై ఐదు, ముప్పై తొమ్మిదో వచనము, నలభై ఒకటో వచనము, నలభై ఆరు నుండి యాభై వరకు కోరహు, దాతాను, అబీరాము ఈ ముప్పై రెండవ వచనంలో వారును ఏమయ్యారో, వారితో ఏకీభవించినటువంటి మూడు వందల యాభై మంది ఏమయ్యారో, రెండు వందల యాభై మంది క్షమించాలి, రెండు వందల యాభై మంది ఏమయ్యారో, అలాగే వారు చేసినటువంటి తిరుగు చేసిన దాన్ని బట్టి ప్రజలు దేవుని మీద తిరుగుబడుటను బట్టి నలభై తొమ్మిదవ వచనం ఉంటుంది. జనులు కూడా పద్నాలుగు వేల ఏడు వందల మంది చనిపోయినట్టుగా రోగం వచ్చి ఈ విషయాలన్నీ ఉన్నాయి. కాబట్టి దేవుని మీద కానీ దైవ సేవకుడు అనగా నిజ దైవ సేవకుడు దేవుని యొక్క పిలుపుని బట్టి ఆ పిలుపు ప్రకారం నడిస్తున్నటువంటి నిజ దైవ సేవకుడిని ఎవరైనా సరే తక్కువ చేసి మాట్లాడినట్లయితే దేవుడు అంగీకరించడు. సంఖ్యాకాండం ఇరవై ఆరు అధ్యాయం పదకొండవ వచనం. అలాగే దినవృత్తాంతముల మొదటి గ్రంథము ఆరో అధ్యాయం ఇరవై రెండవ వచనం కూడా రెఫరెన్స్లు ఉన్నాయి. కోరహు కాబట్టి కోరహు వలె మనము ఉండకూడదు. దాతాను వలె అబీరాము వలె ఏకీభవించి కొందరు తిరుగుబాటు చేస్తున్నారు. నేడు బైబిల్ మిషన్ సేవకులైనటువంటి వారు గమనించుకోవలసినటువంటి ఎన్నో విషయాలు శ్రీ వడ్లమూడి దేవదాసు గారు వారు వ్రాసినటువంటి పత్రికల్లో కూడా ఎన్నో విషయాలు వస్తున్నాయి. అలాగే దేవుడు తన దీనదాసుడు అనేటువంటి ఆయన పేరు పెట్టినటువంటి మహిమగల రాజునైనటువంటి నా ద్వారా కూడా దేవుడు పలుకుసు మరి అధికారులైనటువంటి వారికి అందరికి కూడా ఆ విషయాలు పంపించడం కూడా జరుగుతుంది. వారు ఎంతవరకు మారు మనస్సు పొందుతున్నారో గ్రహించగలుగుతున్నారో నాకైతే తెలియదు, కానీ దేవుడు రేపు సాక్ష్యం ఉంటుంది వారికి. కాబట్టి మనము కయీను వలె కానీ, బిలాము వలె కానీ, అలాగే కోరహు వలె కానీ ఎవరు ఉండకూడదు. వారితో ఏకీభవించినటువంటి జనులు ఏ విధంగా అయిపోయారో అలాగే వారెనకల సప్పట్లు కూడా కొడుతున్నటువంటి విశ్వాసులు కూడా వారితో ఏకీభవించకూడదు. ఎందుకంటే వారు మరణమయ్యారు. రేపు అన్న రోజున మనకే పరలోక భాగ్యము దొరకకపోవచ్చుమో.
ఎందుకంటే వ్యక్తులు ముఖ్యం కాదు, సేవకులు ముఖ్యం కాదు, అధికారులు ముఖ్యం కాదు, దేవుడు తాను బయలుపరుచుకున్నటువంటి బైబిల్ మిషను. మూడు దేవదాసయ్య గారు, వీరు మనకి ప్రాముఖ్యము. వీరిని మించిన వారు అధికారుల్లో కానీ సేవకుల్లో కానీ విశ్వాసుల్లో కానీ లేరు. కాబట్టి మొదటగా దేవుని మాట, బైబిల్ మిషన్ ద్వారా బయలుపడినటువంటి ప్రతి మాట దేవదాసయ్య గారి నోట వచ్చినది. కాబట్టి ఆ మాటల ప్రకారం మనము ఈ లోక జీవితాన్ని విశ్వాసములో రాకడ విశ్వాసం కలిగి జీవించి నిత్య జీవంలోనికి వెళ్ళడానికి ప్రభు కృప దయచేయునుగాక. ఆమేన్. అయ్యో అలాంటి వారికి శ్రమ అనుంది. యెషయా గ్రంథం మూడో అధ్యాయం పదకొండవ వచనం, దుష్టులకు శ్రమ. ఇర్మియా గ్రంథము పదమూడు అధ్యాయం ఇరవై ఏడు వచనం, యెరూషలేమా నీకు శ్రమ. యెహెజ్కేలు గ్రంథము పదమూడు అధ్యాయం మూడవ వచనం, అవివేక ప్రవక్తలకు శ్రమ. జెకర్యా గ్రంథం పదకొండు అధ్యాయం పదిహేడవ వచనం, మందను విడనాడు పనికి మాలిన కాపరికి శ్రమ. మత్తయి సువార్త పదకొండు అధ్యాయము ఇరవై ఒకటో వచనం, ఇరవై మూడు అధ్యాయం పదహారు నుండి పదమూడు నుండి పదహారు వచనం, లూకా సువార్త పద్నాలుగు అధ్యాయం నలభై రెండు నుండి నలభై ఏడు వరకు, యెషయా గ్రంథం మూడో అధ్యాయం తొమ్మిదో వచనము, తమకు తామే వారు కీడు చేసుకుని ఉన్న ఉన్నారు వారికి శ్రమ. ఇది అన్నీ కూడా బైబిల్లోని పరిశుద్ధ గ్రంథంలో రెఫరెన్సులు. అలాగే పది, భక్తిహీనులకు తీర్పు తీర్చుటకై ప్రభు వచ్చునని హనోకు ప్రవచించునని యూదా వ్రాయిస్తున్నాడు. హనోకు చరిత్ర ఆదికాండము ఐదవ అధ్యాయంలో నున్నది. అయితే అక్కడ ఆయన ప్రవచనము లేదు. ఇన్ని వందల ఏండ్ల సంవత్సరాలకు యూదాకు బయలుపరిచినారు. దానికి కూడా ఎన్నో రిఫరెన్స్లు ఉన్నవి. కాబట్టి వాటిని మనము అనుసరించి మరి చాలా రెఫరెన్స్లు ఉన్నవి. ఇప్పటికి ఇంచుమించు ఇరవై నాలుగు నిమిషములు గడిచింది కాబట్టి ఇక ముగించి మిగతా భాగమును వచ్చే వారంలో మరి భయ మరి మాట్లాడి పంపిస్తాను. అందరూ దయచేసి మరి మీకు ఇష్టమైతే చూడండి, మీకు ఇష్టమైతే సబ్స్క్రైబర్ చేసుకోనండి, మీకు నచ్చినట్లయితే లైక్ ఇష్టము అనే గుర్తును పెట్టండి. అలాగే మీకు ఇష్టమయ్యి ఈ విషయాలు ఇతరులు అనేకులు తెలుసుకోవాలనుకుంటే మీరు ఇతరులకు కూడా పంపించండి, షేర్ చేయండి. అది మీ ఇష్టం మీద ఉంటుంది. కాబట్టి మీరు ఎవరైనా నాతో మాట్లాడాలనుకుంటే కనుక నా సెల్ ఫోన్ నెంబరు, శనివారి number nine four nine four nine eight double four double seven, తొమ్మిది నాలుగు తొమ్మిది నాలుగు తొమ్మిది ఎనిమిది నాలుగు నాలుగు ఏడు ఏడు. అలాగే వేరొక number nine double five zero nine eight double four double seven, తొమ్మిది ఐదు ఐదు సున్నా తొమ్మిది ఎనిమిది నాలుగు నాలుగు ఏడు ఏడు నెంబర్లకు టెలిపల్స్ ఫోన్ చేసి మాట్లాడగలరని అందరికీ ప్రభు వచ్చుచున్నాడు. మరణాత శుభములు, దైవాశీస్సులు. ప్రభు తన పరిశుద్ధాత్మ ద్వారా రాకడ విశ్వాసులను రేప్సర్లో వచ్చి మధ్యాకాశంలో వచ్చేస్తున్నటువంటి ప్రభువును కలుసుకునే భాగ్యం అనుగ్రహించునుగాక. ఆమెన్. మరణాత.